ఏది అవి వద్దు బా మూవీ మొత్తం. ఫస్ట్ ఇక్కడ వచ్చిన జర్నలిస్ట్ అందరూ మాకు చాలా క్లోజ్, అందరికీ నమస్తే. ఈ Amma Rajashekhar ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారంటే మీరే కారణం. అండ్ ఇండస్ట్రీలో చాలామంది Amma Rajashekhar అంతే ఫినిష్ ఫినిష్ చెప్పున్నారు. అన్న మళ్ళీ తలతో వచ్చాను, ఇంకా చేయితో వస్తా, ఇంకా హార్ట్తో వస్తా, ఇంకా లెగుతా అని వస్తూనే ఉంటా. <laughs> సో ఇంకా ఆగను, ఎందుకంటే సమ్ ఫ్యామిలీ ప్రాబ్లం, మదర్ కొంచెం ఒంట్లో బాగాలేదు, అందువల్ల కొంచెం గ్యాప్ అయింది. సో ఇప్పుడు I'm free, I'm settle here. So నా అబ్బాయితో హీరో చేయాలంటే సెల్ఫిష్ కోసమే చేశాను. అబ్బాయితో చేయాలి, అబ్బాయి అది చిన్నప్పటి నుంచి నాకు అంబిషన్ ఉంది. బట్ ఒక సిచ్యువేషన్లో స్టేజ్లో చెప్పాను నేను, నా అబ్బాయి హీరో చేస్తానంటే అందరికీ తెలుసు. ఏ సిచ్యువేషన్లో చెప్పాను అందరికీ తెలుసు. అప్పుడు అబ్బాయి హీరో చేస్తానని చెప్పాను. అప్పటి నుంచి నిద్ర లేదు. I tried I tried మొదలు అబ్బాయి ఏజ్కి ఒక కథ కావాలి. అది లవ్ కథ అంటే నా వల్ల కాదు, ఎందుకంటే ఆ లవ్ చెప్పేసి తిరిగిన వాడు నేను లేదు. నేను స్ట్రైట్ I love you చెప్పి నెక్స్ట్ డే మ్యారేజ్ చేసుకున్నా. సో అంత ఓపిక లేదు. లవ్ కథ చేయకూడదు, ఏం చేయాలి ఏం చేయాలి థింక్ చేసి అమ్మ రాజశేఖర్కి ఏం ఇష్టం, మాస్, సో మాసే తీయాలి అన్న అబ్బాయితో ఎలా చేయాలని చెప్పి టూ ఇయర్స్ చాలా థింక్ చేశాను. అప్పుడు మంచి పాయింట్ వచ్చింది. సో ఒక కొత్త పాయింట్తో సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి ఒక action movie and entertainment movie full చెయ్యాలంటే ఏం చేయాలి, దానికి ఒక పాయింట్ కావాలి. చిన్న అబ్బాయి ఎలా ఫైట్ చేశాడు, దానికి వాడు చిన్నప్పుడు కుంఫు నేర్చుకునేవాడు లేదు, అలాంటి ఏం లేదు. Is ఒక ఆర్డినరీ మ్యాన్. ఇంతలోకి ఎమోషన్ అవుతున్నారంటే ఏంటి పాయింట్ అని కొత్త పాయింట్ చేశాను. అదే ఈ మూవీకి ఆడియన్స్ రావడానికి అదే మెయిన్ పాయింట్. సో కామెడీ ఉంటుంది, అన్ని మూవీలు అన్నీ ఉంటుంది అని, బట్ దీంట్లో కొత్త పాయింట్, కొత్త ఎంజాయ్ చేసే వాళ్ళు, కొత్తది కావాలన్న వాళ్ళు కంపల్సరీ హ్యాపీగా చూడవచ్చు. సో లవర్స్ డే రోజు రావడం చాలా హ్యాపీ. Then Srinivas Goud గారు నా దేవుడు. యాక్చువల్లీ నా ఫ్యామిలీ మొత్తం రుణ రుణపడి ఉంటాం. ఎందుకంటే వేరే ఒక ప్రొడ్యూసర్ మూవీ చేసి ఆ మూవీ చూసి ఆయన కొని ఇలా ఈ తమిళ్ తెలుగు ఇలా రిలీజ్ చేస్తున్నారంటే, గ్రాండ్ రిలీజ్ చేస్తున్నారంటే శ్రీనివాస్ గారు నాకు నా దేవుడు చూడలేదు, మీ ముందు చూస్తున్నాం, ఫేస్లో ఫ్రంట్లో చూస్తున్నాం. అంత నమ్మకం ఈ మూవీ ఈ మూవీ మీద డైరెక్టర్ నమ్మకం పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు, మూవీ తీయవచ్చు. ఆ మూవీ రిలీజ్ చేయడానికి గట్స్ కావాలి వాళ్ళు. అది ఇండస్ట్రీలో మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారంటే అది గ్రేట్. ఎందుకంటే please give the హ్యా claps to my Srinivas గారు.
సో నా అబ్బాయికి నా మూవీ స్టార్ట్ అవడం పోతే నా అబ్బాయి లక్కీయెస్ట్ ఫెలో, ఎందుకంటే Shyam K Naidu camera. I I want to call the Shyam K Naidu team రావాలి పైన. పే- ఉన్నారా? ఎక్కడ ఉన్నారు వాళ్ళు? ఏ టిఫిన్కి వెళ్ళారా సార్? ఎస్, మర్చిపోకూడదు, ఎందుకంటే ఆ టీం వెరీ ఇంపార్టెంట్. నా నా అబ్బాయి ఈ మూవీ ఇంత ఇంత గ్రాండ్గా వచ్చిందంటే Shyam K Naidu team also, Shyam K Naidu గారు. టూ ఇయర్స్ నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నా, శ్యామ్ సార్ మీరే చేయాలి మీరు. నేను శ్యామ్ సార్ డాన్స్ మాస్టర్ చేసిన అన్ని సాంగ్ హిట్, గుడి గుడి గంటలు వీధిన వేళ అన్ని మొత్తం చాలా సాంగ్ హిట్. సో సెంటిమెంట్లో శ్యామ్ సార్ కావాలి అంటే లేదు లేదు లేదు, busy busy busy. Day after tomorrow shooting. అప్పుడు ఫోన్ చేశాను. సరే దొరకారా లేదా అని ఫోన్ చేశాను. సార్ ఏంటి టూ డేస్ పెట్టుకుని ఇప్పుడు పిలుస్తున్నారు శ్యామ్ సార్ చెప్పారు. లేదు సార్ నాకు మనసు లేదు, మీరే రావాలంటే సరే ఎక్కడ సెట్ అని చెప్పి వచ్చేసారు. <laughs> సమ హ్యాపీ. ఆల్రెడీ ఒక కెమెరామెన్ నేను ఆయన దగ్గర చెప్పాను, సారీ నాకు శ్యామ్ కే నాయుడు వస్తున్నారు, మీరు మీరు నెక్స్ట్ మూవీ చేయాలని పంపించాను. So I never forget Shyam sir. And main madam Bengali. So disturb చేశాను, ఎక్కడ వదిలేసిన, నేను ఒక ఫ్లోలో నేను మర్చిపోయాను. సో శ్యామ్ కే నాయుడు చాలా thanks. And ఇంకొకసారి నేను అది మూవీలో రోహిత్ అండ్ ఎస్ఆర్ గారు and Angeetha and my my dear dear friend Satyam Rajesh. Satyam Rajesh வந்து எனக்கு வந்து ఎలాంటే ఆయన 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 చూసినా అదే నా బ్రదర్ ఎలా ఏదో ఒక రిలేషన్షిప్ ఉంటుంది. అది ఒక కారణం నాను బ్లాక్ ఆయన బ్లాక్ అలా లేదు, ఏదో జాలీగా ఉంటాం, ఒక ఫ్రీగా ఉంటాం. చూసిన రోజు నుంచి క్లోజ్ అయిపోవడం లేదా చూసిన ఆర్టిస్ట్ నా నేను బిహేవ్ చేయలేదు, ఆ, నేను డైరెక్టర్ బిహేవ్ చేయలేదు, అంత క్లోజ్. ఎప్పుడు ఫోన్ చేస్తాం, ఫ్యామిలీతో వస్తారు, ఎప్పుడు ఫోన్ చేసినా ఏదాది ఏదంటే మా అంత అంత ఒక మంచి వాళ్ళు ఇండస్ట్రీలో నేను సత్యంరాజు చూస్తున్నాను. సార్ బాగుండాలి సత్యరాజ్ గారు, మీరు చాలా ఫ్యామిలీతో బాగుండాలి. ఇలా క్యారెక్టర్ మెయిన్ వంద యాక్టింగ్ తర్వాత నా అబ్బాయికి అదే చెప్తాను, టాలెంట్ తర్వాత ఫస్ట్ యాటిట్యూడ్ వెరీ ఇంపార్టెంట్, అంత బిహేవ్ వెరీ ఇంపార్టెంట్. బిహేవ్ బాగున్నా ఎప్పుడు నువ్వు ఇండస్ట్రీలో స్టార్గా ఉంటావు. అదే సత్యం రాజేష్ గారు. So then I want thanks my close friend Thaman. Thaman చాలా బిజీగా ఉన్నారు, ఉన్నా కూడా uh, నా కోసం బిఫోర్ మూవీలో తమిళ్లో చేసిన అండ్ సాంగ్ ఇచ్చారు. Then after Teja గారు, నేను తేజ గారు thanks చెప్తాను, ఎందుకంటే ఒక మదర్ సెంటిమెంటల్ సాంగ్ కావాలి. నేను టెన్షన్లో చాలా తిరిగాను, ఎందుకంటే అమ్మ రాజశేఖర్ మూవీలో ఒక మదర్ సెంటిమెంటల్ సాంగ్, అది ఎలా ఉండాలంటే హైలైట్గా ఉండాలి. అది అది కొంచెం సీనియర్స్ అలాంటి సో లేటెస్ట్ మ్యూజిక్లా వేసి అమ్మ సాంగ్ బాగుండదు. So is a very senior. So ఆయన దగ్గర వెళ్ళి నాకు హ్యాపీ సాంగ్ ఇచ్చారు. Thank you Teja గారు. అండ్ దానికి బ్యూటిఫుల్ లిరిక్స్ ధర్మాజీ గారు రాశారు. అండ్ వెంకట గారు లిరిక్స్ ఇంకో సాంగ్ చేశారు. Then editing Shiva, come Shiva. Shiva ఈ ఈ ట్రైలర్ ఇంత బాగుంది కారణం శివ. శివదా ఎడిటింగ్ చేశాడు. So please give the claps. ఆయన నేను వేరే సీన్ కట్ చేశాను. లేదు లేదు నా అబ్బాయి అంత యాక్షన్ చూపివద్దు అని చెప్పి నేను కట్ చేశాను. లేదు మాస్ చూపించాలని చెప్పి నాకు చెప్పారు. బాగుంది, thanks Shiva. So fantastic life ఉంది శివాకి. అండ్ దీంట్లో అందరు ఆర్టిస్ట్ మూవీలో ఒవ్వొరు క్యారెక్టర్ ఒవ్వొరు స్ట్రాంగ్ ఇది ఉంటుంది. క్యారెక్టర్ అంత ఒక్కొక్కరు నార్మల్ క్యారెక్టర్ ఉండదు, అందరూ స్ట్రాంగ్గా ఉంటుంది. సో నా వైఫ్కి thanks చేయాలి, ఎందుకంటే ఎగ్జిక్యూట్ ప్రొడ్యూ నా వైఫ్ అంత కష్టపడింది పాపం. ఇంట్లో ఇంట్లో ఎగ్జిక్యూట్ ప్రొడ్యూసర్ పెట్టి నా పడ్డ కష్టం సాధారణ విషయం లేదు. ఫోర్కి లే ఫోర్ ఓ క్లాక్ లేచి ఏమండి అది వేసి ఎయిటింగ్ వెళ్ళాలా, అయ్యో సినిమా ఇంటి లోపల తీసుకొచ్చాను. సో ముందు నా ఇంటి నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళినా సినిమా, లోపల వచ్చిన ఫ్యామిలీ. ఇప్పుడు అలా లేదు, ఫ్యామిలీ మొత్తం సినిమాకి వచ్చింది. Thanks to my daughter, చాలా సపోర్ట్ చేసింది. అండ్ my wife Radha, ఈరోజు ఇలా ఉన్న కారణం అంటే రాధా కూడా హార్డ్ వర్క్. Thanks Radha గారు. అండ్ ఇక్కడ వైఫ్తో ఎలా చెప్పాలి, ఇంట్లో వేరే చెప్పాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా లేడీస్కి ఎప్పుడు. ఓకే, అండ్ సందీప్ మూవీలో ఇంట్రొడక్షన్ అన్నాడు విల్లన. నేనేం చెప్పను, మూవీ చూసినా తెలుసు. అండ్ దీక్షిత్ ఆయన ఇలాగే ఉంటారు, నా స్టైల్లో మైక్ పెట్టారు, కొంచెం ఓవర్ యాక్షనే, బట్ మూవీలో ఓవర్ యాక్షన్ బాగుంటుంది. ఆయన మంచి ఆర్టిస్ట్ అవుతారు. బట్ ఇప్పుడే నా ఫ్యాన్ స్టార్ట్ అయిపోయినారు మైక్ పెట్టిన. సో కొత్త చీఫ్ గెస్ట్ లేట్ చెప్పాలమ్మా, నీ నీ చెప్పి నేను చెప్పిన ఎలా అయిపోతుంది. సో my son, నేను నా అబ్బాయికి మూవీ చేసిన కథ చేసిన అబ్బాయికి చెప్పలేదు. వెరీ గుడ్, చదువుతాడు, బాగా చదువుతాడు, ఒబిడియంట్ అబ్బాయి. ఇంట్లో ఏం చెప్పినా చేస్తాడు.
నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకుంటే వెళ్ళి తీసుకుంటారు. రియాక్షన్ కూడా వద్దు, డైలాగ్ రియాక్షన్ కూడా అంత ఒబిడియంట్. సో ఈ అబ్బాయికి ఇంత మాసా చేయాలి అంటే చెప్పాలా వద్దని నేను కథ చేసిన తర్వాత నెక్స్ట్ ఫోటో సెషన్ చెప్పినప్పుడు చెప్పాను. ఈ ఎగ్జైట్ ఆడే ఎగ్జైట్ అంత ఓవర్ రియాక్షన్ కూడా లైట్గా చూపిస్తాడు. ఆ- అలాంటి మనసు కూడా పెట్టుకుంటారు. సో ఆ మనసుకి అదే మనసుకి ఎంత మాంగళ్యం చెప్తారు కదా, అలా all technician, biggest cameraman, fight master, Jailer fight master, நம்ம శివ, సన్ శివ అటు సన్ ఇంట్రొడక్షన్ అన్నారు మన మూవీలో. సో అండ్ సెల్వా పెద్ద మాస్టర్, హిందీలో సెల్వా మాస్టర్ అండ్ వాళ్ళందరూ దీనిలో చేశారంటే ఆయన లక్కే. వాళ్ళందరూ ఆ టైంలో డేట్ దొరికింది. And Aslam Aslam music director, Hindi person, but ఈ మూవీలో ఫస్ట్ ఫస్ట్ మంచి పేరు వస్తుందంటే రీ రికార్డింగ్. ఇది క్లాస్ రీ రికార్డింగ్ స్మాష్ చేశారు. ఆ, నా ఎందుకంటే ఒక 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 నార్మల్ రీ రికార్డింగ్ ఉండకూడదు, డిఫరెంట్గా ఉండాలి. సర్చ్ సర్చ్ అప్పుడు నాకు చా- దొరికింది. ఆయన very famous person in Bombay. So ఆయనతో మాట్లాడి నేను బాంబేలో టూ మంత్ ఉండి నేను ఆయన ఆ, ఆ టైంలో పాపం ఆయన ఉపవాసం చాలా కష్టపడ్డ తీసుకుని మూవీ చూడండి తెలుసు మీకు. రీ రికార్డింగ్ బాగా చేశారు. And my lovely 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 నా బ్రదర్ అశ్విన్. నన్ను అశ్విన్ పిలిచేది ఒక కారణం ఉంది. నా అబ్బాయికి ఎగ్జాంపుల్ చెప్తా ఆ, అశ్విన్ గురించి. ఎందుకంటే నేను అశ్విన్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి చూస్తున్నా. ఆయన வந்து ஒரு బ్రదర్కి, ఓంకార్ బ్రదర్కి ఎంత సపోర్ట్. ఈరోజు ఓంకార్ ఇంత గ్రాండ్గా ఉన్నారంటే కారణం అశ్విన్ గారు. అంత ஒரு నాకు లైఫ్లో నాకు తమ్ముడు ఉన్నాడు, నా నాకు తమ్ముడు ఉన్నాడు. నా లైఫ్లో నాకు సపోర్ట్ చేయలేదు. నేను ఎంతో చేసా వాడి కోసం, ఎంతో చేసా, నాకు చేయలేదు. But very great. నా అశ్విని చూడబోదులా నా తమ్ముడు ఎలా చూస్తాను. ఎంతో ఇప్పుడు ఏంటంటే అంత హార్డ్ వర్క్. నేను ఆటో చూశాను. అక్కడి నుంచి వెదికి వెదికి ఈ స్టేజ్కి ఉన్నారంటే అది ఎగ్జాంపుల్. నా అబ్బాయి చూడాలనే పిలిచాను Ashwin. Please give the claps Ashwin. Thanks for coming Ashwin. నాకు ఇక్కడ వచ్చిన వాళ్ళు నాకు అవసరం వాళ్ళని పిలిచాను. So happy audience, fourteenth February, don't miss it. Amma Rajashekhar back in front step. Okay, so gap తర్వాత ఆ, వచ్చిన లేటెస్ట్ వచ్చా మూవీ చూడ, మీకు ట్రైలర్లో తెలిసిపోతుంది. Just trailer, watch in the movie. Okay, నమస్తే, thank you.
Super super master. ఆ స్వాగ్ స్వాగ్ చూసారా? Amazing master, thank you so much. Eagerly waiting to watch the film on February fourteenth. And ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా మనం క్యూ అండ్ లోకి వెళ్ళిపోదాము. సో సోహెల్ గారికి, అశ్విన్ బాబు గారికి very very special thanks for taking time and coming here. Satyam Rajesh గారిని క్యూ అండ్ ఏలో ఉండవలసిందిగా రిక్వెస్ట్.